Good morning daddies and kings. అయితే ఇప్పుడు నేను చెప్పొచ్చింది ఏంటంటే Transfer option. ఈ Transfer option అనేది ఇప్పుడు మనకు అవసరం వచ్చింది. ఎందుకు అవసరం వచ్చిందంటే చాలామంది దాని తాలూకా యూజర్ నేమ్ని మర్చిపోయారు, దాని ఆప్షన్సే పూర్తి మర్చిపోయారు. మనలో కొంతమంది దాని మీద మనం మాట్లాడుకుంటున్నాం కానీ చాలామంది తెలియలేదు. అలా తెలియలేనప్పుడు మనం మార్కెట్లోకి వెళ్ళి ఏంటి మీరు ఆ కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసుకోండి లేకపోతే ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టుకోండి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అక్కడ ఎదురవుతున్నాయి. అవి ఏంటంటే ఎదురవుతాయి ఏంటంటే నాకు అంటే వీళ్ళకి సహకరించరు, ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి సహకరించకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో అంటే మా కాయిన్స్ మాకు అమ్మేసి ఇచ్చేయండి అని కానీ, లేకపోయినట్టయితే ఈ అకౌంట్ మీరు ఎవరికైనా ఇచ్చి వచ్చా, మేము ఎవరికైనా అమ్మి వచ్చా అని చెప్పేసి మీరు అడిగినా కానీ, ఎందుకంటే ఇక్కడ ఆ లబ్ధి ఉన్నది కాబట్టి మీరు ఎవరికైనా దాన్ని ఇచ్చుకోవచ్చు. అలా ఇచ్చుకొచ్చినప్పుడు వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చేసి ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ మార్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అకౌంట్ అనేది ఎక్కువ రోజులు రన్ చేయట్లేదు మనం, ఇది అయిపోయిన తర్వాత క్లోజ్ చేస్తున్నాం. కాబట్టి ఈ Transfer option ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే కాయిన్ Transfer option కూడా ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు అమ్మడం రాదు, మీరు అమ్మి పెట్టండి అన్నప్పుడు ఆ కాయిన్స్ వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి మనం అమ్మడం అనేది కాకుండా అవి మీరు ట్రాన్స్ఫర్ చేసుకుని వాళ్ళకి అమ్మేసే క్యాష్ ఇవ్వడం, లేదా ముందే ఆ క్యాష్ వాళ్ళకి ఇచ్చేసి మీరు ఆ కాయిన్స్ తీసుకోవడం, ఏదో ఒక రూట్లో మీరు చేసుకోవచ్చు. అయితే ఈ ఆప్షన్ ఇవ్వడం వల్ల యూజర్ నేమ్ పాస్వర్డ్ మర్చిపోయాం, దీనికి ఎలాగా ఈ మూడు విషయాలు మీద ఈ Transfer option అనే దాన్ని ఇప్పుడు పెట్టాలనుకుంటున్నాను. అయితే దీనికి వాళ్ళు ఎవరో తెలియకుండా మనం ఇచ్చేసినప్పుడు రేపు పొద్దున్న మాది కాదు, మాది కాదు, ఇలా ఇలా చేశారు, దీనికి ఎలా చేశారు అని కానీ వాళ్ళు మళ్ళీ దీని మీదకి వస్తే ఆ రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు అనేది కోణంలో నేను కొంతమందిని ఎంపిక చేస్తున్నాను. ఆ కొంతమందితోటి నేను ఒక లెటర్ తీసుకుంటాను. ఆ లెటర్ ప్రకారం ఈ ఎవరికైనా సరే ఎస్ ఈ సమస్య కరెక్టే, నాకు తెలిసింది, ఇందులో ఏ చీటింగ్ లేదు, మీరు వాళ్ళకి పాస్వర్డ్ ఇవ్వచ్చు. లేకపోతే ఇందులో ఏ చీటింగ్ లేదు, వాళ్ళ తాలూకా కాయిన్ ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. లేదంటే ఇందులో ఏ చీటింగ్ లేదు, ఆ అకౌంట్కి వాళ్ళు క్యాష్ ఇచ్చేయచ్చు, దీని మీద ఎటువంటి ఇబ్బంది రాదు, దీనికి నాకు తెలుసు, వాళ్ళు నాకు దీని మీద రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటున్నాను అనేటువంటి ఆప్షన్తో కూడిన అధికారం లేదంటే దానికి సంబంధించినటువంటి పవర్ని కొంతమందికి ఇస్తాను. వాళ్ళు అవతల ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ ప్రాబ్లమ్ని మీరు నిజంగా ప్రాబ్లం లేకుండా కానీ వాళ్ళు ఏం చేసినా అవతల వాళ్ళకి చెప్పకుండా జరిగిపోయే ఏదైనా ఇష్యూ రైజ్ అయినా అది ట్రాన్స్ఫర్ చేసిన వారితో పాటుగా ఈ ఎవరైతే దీనికి ఈ అధికారం నాకు కావాలని నేను తీసుకుంటాను, నేను నా తాలూకు అకౌంట్ చాలా ఉంది, దానికి నేనే రెస్పాన్సిబిలిటీ, లేకపోతే ఇలాగనుకుని ఈ పవర్ని ఎవరైతే కోరారో నేను ఇచ్చానో వాళ్ళు దానికి వాళ్ళ ఐడి నెంబర్ వేసి వాళ్ళ సైన్ అక్కడ ఇవ్వాలి. అది రేపొద్దున్న ఇష్యూ అయినట్లయితే దానికి పూర్తి బాధ్యత వాళ్ళే అవుతారు. అయితే ఈ ఆప్షన్ ఇవ్వాలని అనుకుంటున్నాను, ఆ ఆప్షన్ ఇస్తున్నాను. కొంతమంది అడిగారు నన్ను, నా అకౌంట్ల కిందనే ఉన్నాయి, వాటికి నాదే రెస్పాన్సిబిలిటీ, అలాంటి ఆప్షన్ ఏదైనా నాకు ఇవ్వండి అని అడిగారు. కాబట్టి నేను అది ఇవ్వడానికి రెడీ చేస్తున్నాను. అయితే ఇలా చేసినప్పుడు ఈ అధికారం ఎవరికి ఇచ్చానో నేను చేస్తున్నారో వాళ్ళ తాలూకా ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు ఈ డాడీ కాయిన్కి సంబంధించినటువంటి లబ్ధి మీద దాని ప్రభావం ఉంటుంది, అంటే ఆ కాయిన్ మీద దాని ప్రభావం ఉంటుంది. అలాగే ఈ ఆప్షన్ తీసుకున్న వాళ్ళకి కూడా నేను ఒక ఫెసిలిటీ అంటే మరొక కాయిన్ ఇచ్చేటువంటి ఆలోచన కూడా ఉన్నది వాళ్ళకి. అంటే వాళ్ళ పనాలు చేస్తారు, నేను ఇస్తున్నాను అంతే. ఇది ఇస్తున్నందుకు ఎవరు రాకండి, నేను ఒప్పుకోవాలి దానికి.
అంటే ఇప్పుడు ఉదాహరణకి మన ఈస్ట్ గోదావరి నుంచి చందు, క్రాంతి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అడిగారు, ఇక్కడ మాకున్న వాళ్ళందరూ మేమే చేయాలి, వాళ్ళకి ఈ ఆప్షన్ ఇస్తే బాగుంటుంది అని. ఇలా చాలామంది అడిగారు, వాళ్ళ పేరు చెప్పాను. అయితే ఆప్షన్ ఇస్తే వాళ్ళు ఎలాగో చేస్తారు, కానీ అలా చేసేందుకు కూడా మనం కాయిన్ ఇచ్చినప్పుడు వాళ్ళు కొంత లబ్ధి పొందుతుంది. ఎందుకంటే నా కాన్సన్ట్రేషన్ ఇది లక్ష రూపాయలు దాన్ని పాడు చేయడానికి ఎవరు ఇష్టపడరు. అది రేపు పొద్దున్న ఇంకా పెరుగుద్ది, ఇంకా పెరుగుద్ది. అలాగే మిగతా కాయిన్స్ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. కాబట్టి వీళ్ళు తప్పు చేయడానికి ఇష్టపడరు అనేది ఇక్కడ మనం అప్లై చేస్తున్న కండిషన్. కాబట్టి ఆ ఆప్షన్ ఇస్తున్నాను. దీని మీద నేను ఇది కంప్లీట్ చేసిన తర్వాత మీకు చెప్తాను. సో మీరు నా దగ్గర ఇంకో సమస్య కూడా ఉన్నది, ఇంకో సమస్య కూడా ఉంది. నేను 100 అకౌంట్ డబ్బులు ఇచ్చాను, 10 అకౌంట్ డబ్బులు ఇచ్చాను, నేను 1000 అకౌంట్ డబ్బులు ఇచ్చాను కూడా ఉన్నాయి. అలా ఇచ్చేసినప్పుడు ఆ పాస్వర్డ్ యూజర్ నేను తీసుకున్నాను కాబట్టి ఈ ఆప్షన్లో దానికి వచ్చినటువంటి ఆ కాయిన్స్ తీసుకొని ట్రస్ట్ వాలెట్లో పెట్టుకొని వెళ్ళిపోయినప్పుడు వచ్చిన కాయిన్ మీరే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎవరైతే ఆ డబ్బులు ఇచ్చారో. కాబట్టి ఈ ఆప్షన్ ఇస్తున్నాను. అలాగే ఇప్పుడు నేను పైన చెప్పిన ఆప్షన్స్ మీలో ఎవరికైనా కావాలన్నప్పుడు కానీ, నేను మీకు ఇచ్చినప్పుడు కానీ ఒక కండిషన్ మాత్రం డెఫినెట్లీగా అప్లై చేస్తున్నాను. ఇది ఇప్పుడున్న మన కమ్యూనిటీకి చాలా అవసరం. ఇప్పుడు ఈ ఆప్షన్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు కిబోలోను లేదంటే క్యూ లైఫ్లోను తప్పించి వేరే కంపెనీలో చేస్తున్న వాళ్ళకి ఆ ఆప్షన్ ఇవ్వను. ఒకవేళ అలా చేస్తూ నన్ను మభ్య పెడితే మీకు వచ్చేటువంటి కాయిన్ డి అనేవి ఏదైతే ఉన్నాయో, డి కాయిన్ ఏదైతే ఉందో అవి మీకు రద్దు చేయబడతాయి. మీకు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. ఎందుకంటే మన అకౌంట్ హోల్డర్కి కరెక్ట్గా మన సబ్జెక్ట్ తప్ప రెండోది వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు అంటే ఈ కన్ఫ్యూజన్స్ అవి ఉండకూడదు. మీరు ఇది చేస్తే ఇది చేస్తాను, నువ్వు అందులో జాయిన్ అవ్వు అయితే నీకు చేస్తానని వాళ్ళు కూడా ఉండొచ్చేమో. మన కిబోలోనే వాళ్ళు అవస్థలు పడుతున్నారు ఇప్పుడు లేట్ అవ్వడం వల్ల, అనేక కారణాల వల్ల. ఇంకా మళ్ళీ వాళ్ళ దగ్గర ఇలాంటి ఏం మాట్లాడకుండా ఉండాలనే, నెక్స్ట్ లబ్ధి పొందాలనే, నెక్స్ట్ నేను తీసుకురాబోయే ప్రాజెక్ట్ కానీ, నెక్స్ట్ నేను తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ అద్భుతమైన ఇన్కమ్ అవకాశాలు ఉన్నవి ఇవన్నీ. కాబట్టి దీనికి మీరు సిద్ధమైతేనే నాకు ఇవ్వాలి, నాకు అది రిటర్న్గా నాకు ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు మాత్రమే నేను వాళ్ళకి ఈ అధికారం బదిలీ అనేది నేను చేస్తాను. దానికి సంబంధించి నేను మీకు కాయిన్ ఇస్తున్నాను, ఆ కాయిన్ ఇస్తాను. అలా చేసినందుకు అంటే మీ పని మీరు చేసుకుంటున్నారు. మీరు మీ కింద ఉన్న వాళ్ళు ఒక సీనియర్ అయి ఉండి, ఒక సీఈఓ అయి ఉండి, లేదా ఒక సూపర్ సీఈఓ అయి ఉండి మీ కింద ఉన్న వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలని మీరు అనుకున్నప్పుడు, సర్వీస్ ఇప్పుడు కంపెనీకి కావాలి కాబట్టి మీరు అనుకున్నట్లయితేనే నేను ఈ పవర్స్ మీకు ఇస్తాను. ఆ పవర్స్ వల్ల మీరు దుర్వినియోగం చేయకూడదు. నేను మొన్నే చెప్పాను, పూర్తిగా మన కంపెనీలో మాత్రమే పనిచేసిన వాళ్ళకి నేను ప్రత్యేకమైన ఇస్తాను. అలా నేను కొంచెం తక్కువ మందిని ఐడెంటిఫై చేశాను ఈ మధ్య, అది చెప్పిన తర్వాత తక్కువ మందిని ఐడెంటిఫై చేశాను. మిగతా వాళ్ళందరూ వారికి నచ్చిన దాంట్లో వాళ్ళు చేస్తున్నారు. ఇందులో ఎటువంటి తప్పు లేదు. అది నాకు మీరు ఆగిపోండి అని చెప్పే హక్కు కూడా నాకు లేదు. నేను మిమ్మల్ని నిర్బంధించట్లేదు. ఇలాంటి పరిస్థితిలో ఉంటేనే నేను మీకు ఆ పవర్ ఇస్తాను, దానికి కాయిన్స్ ఇస్తాను, ఆ కాయిన్ ఇస్తాను. నేను మీరు ఇచ్చిన సర్వీస్ కోసం మరికొన్ని కాయిన్స్ ఇచ్చే ఛాన్స్ కూడా మీరు ఇచ్చిన సర్వీస్ని బట్టి, మీలో ఉన్న kibho మీద మీకున్న అంకిత భావంతో కూడిన నిజాయితీని బట్టి అది ఎన్ని అనేది నా మనసుకి నచ్చినని మీకు ఇస్తాను. ఈ డాడీ కాయిన్స్ అనేవి ఇది కంపల్సరీగా గుర్తు పెట్టుకోండి. ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకే ఇస్తాను. అది ఎప్పుడైతే నేను ఆ ఆప్షన్ సాఫ్ట్వేర్లో పెట్టానో అప్పుడు నేను చెప్తాను, అప్పుడు మీరు వచ్చి చేసుకోవచ్చు. Thank you.
అలాగే ఆల్రెడీ మెర్జ్ చేసేసుకుని ఉన్నారు. ఆ మెర్జ్ చేసేసుకున్న వాళ్ళందరూ మీరు ఒక్కటే ఈ ట్రస్ట్ వ్యాలెట్కి సంబంధించి పెడతారు. కానీ అలా పెట్టినప్పుడు ఆ మెర్జ్ చేసిన అన్ని కాయిన్స్ కూడా దాంట్లోకి మీకు ట్రాన్స్ఫర్ అయిపోద్ది. ఓకే, అయితే ఆ మెర్జ్ చేసుకున్న ఎన్ని అకౌంట్లు అయితే ఉన్నాయో అన్ని అకౌంట్లకి అన్ని కాయిన్ డీలు డాడీ కాయిన్స్ వస్తాయి. మీరు హ్యాపీగా మెర్జ్ చేసుకుని అవి తీసుకెళ్ళిపోవచ్చు. ఇంకా రెండో కాయిన్ మన తాలూకు ప్యాక్ తీసుకుంటే ఇంకో కాయిన్ వస్తుంది అన్నాను. అది మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే తీసుకోవాల్సింది లేదు. దాంట్లో నేను ఇచ్చినటువంటి ఏ ఐటమ్స్ ఉన్నాయో వాటిలే ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నా దృష్టి అంతా ఇప్పుడు ఈ కాయిన్స్ అన్ని వెళ్ళడం, కాయిన్స్ ఇప్పుడు లాంచ్ చేసి నేను మీకు ఇచ్చిన మాట మీద ఉంది. ఇప్పుడు ఏదైతే మనకి హోమ్ మార్ట్స్ ఉన్నాయో ఓ హోమ్ మార్ట్స్ని కూడా నడుపుతున్నప్పటికీ అందులో నేను ఇంతవరకు ఏ వస్తువులు అయితే నేను కమిట్ అయ్యి ఉన్నానో ఆ వస్తువులే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్పానంటే ఒక్కొక్కరు నాకు ఇది ఉంటే బాగుంటుందండి, నాకు ఈ వస్తువులు కావాలి, ఇలాంటి వస్తువులు పెట్టండి నాకు సజెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అన్ని వస్తువుల మీద ఒకేసారి మనం ఇన్వెస్ట్ చేసి వెళ్ళలేము. కొన్ని వస్తువులు మాత్రమే పెడతాను, వాటిలోనే తీసుకోవాల్సి ఉంటుంది. అది మీకు నచ్చితేనే. ఎందుకంటే ఇప్పుడు దాని మీద అంత వెళ్ళి ఇప్పుడు ఓ పెద్ద దీని కింద మార్చడానికి ఈ పని అయిపోయిన తర్వాత నేను దాని మీదకి వెళ్ళాలి. ఈ కాయిన్ లాంచింగ్ అయిపోవాలి, ఈ కాయిన్స్ అన్నట్టు వెళ్ళాలి, ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను దాని మీదకి వెళ్తాను. ఇప్పటి వరకు వచ్చినటువంటి ఈ నా దగ్గర ఉన్న వాటితోటి ఇప్పుడు మార్ట్స్ ఇవన్నీ నడుస్తున్నాయి, అవన్నీ యాజ్ ఇట్గా నడుస్తుంది. మార్ట్ తీసుకున్న వాళ్ళకి ఒకటి, అలాగే మార్ట్ ఇప్పిస్తున్నాను ఒకటి, వాళ్ళకి ఒకటి కాయిన్ ఇస్తున్నాను. తప్పకుండా దాన్ని వినియోగించుకోండి. దాని వివరణ మీకు ఇచ్చాను ఆల్రెడీ, 25,000 రూపాయలు తీసుకుంటే ఇలాగని. అయితే నేను ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మెర్జ్ కూపన్స్ అనే వాటికి మెర్జ్ చేసుకున్న వాళ్ళందరికీ ఎన్ని అకౌంట్స్ మెర్జ్ చేసుకుని ఉన్నారో ఇప్పటికే అన్ని కాయిన్స్ మీకు వచ్చేస్తాయి. ఒక్క ట్రస్ట్ వ్యాలెట్ మీకు ఇచ్చే సరిపోద్ది. ఆ మొత్తం ఎన్ని కాయిన్స్, ఎన్ని అకౌంట్ ఉంటే అన్ని కాయిన్స్ మీకు వస్తాయి. తప్పకుండా దాన్ని జాగ్రత్తగా మీరు వినియోగించుకోండి. Good morning daddies, good morning. మనం మాట్లాడుకుందాక నేను చెప్పిన ముందు ఇచ్చిన వాయిస్లో ఒక చిన్న విషయం క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను, ఎందుకంటే దాని మీద కొన్ని కాల్స్ వచ్చాయి. మొదటిది, మన తాలూకా డాడీ కాయిన్ ఏదైతే ఇస్తున్నానో మీకు, దానికి మీరు మళ్ళీ ట్రస్ట్ వ్యాలెట్లో మళ్ళీ కూపన్ వాడడం లాంటివి చేయని అవసరం లేదు. దాన్ని నేను ఎక్స్చేంజ్లో నుంచే మీకు మీ అకౌంట్లోకి, అంటే మీరు మీ తాలూకా అకౌంట్ ఇస్తాను, దాంట్లోకి నేను ఫ్రీగానే పంపిస్తాను, దానికి ఏమీ నాకు అవసరం లేదు. మళ్ళీ దానికోసం మళ్ళీ మీరు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టడం, లేదంటే దాంట్లో మీరు కూపన్ పెట్టడం, మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవడం ఇన్ని ఉండవు. మీకు ఎక్స్చేంజ్లో ఉన్న అకౌంట్లోకి కాయిన్స్ని నేను ఏ విధంగా నిర్ణయించానో ఆ విధంగా మీకు పంపించేస్తాను. మీకు వచ్చిన కాయిన్స్ని ఆ తామాసీ ప్రకారం మీరు అమ్ముకోవచ్చు, ఆ డబ్బులు మీరు తీసుకోవచ్చు, దీనిలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక తర్వాత మన తాలూకా క్యూమార్ట్ సంబంధించి ఒకసారి మరొకసారి గుర్తుపెట్టుకోండి. నేను చెప్పింది క్యూమార్ట్ చేయనని కానీ శ్రద్ధ లేదని కానీ కాదు. ఎన్ని వస్తువులు అంటే కొన్ని కొన్ని వస్తువులు యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం ఒక 2000, 3000 లేదంటే 5000 వరకు కూడా ప్రొడక్ట్స్ ఉంటాయి. అవన్నీ తీసుకొచ్చి పెడితే అందరికీ వెళ్ళవు, అన్ని చోట్ల వెళ్ళవు. నా దగ్గర స్టాక్ ఉండిపోతే ఈలోపు ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది. ఇంకా మనకు కావాల్సినంత మార్కెట్ కానీ కావాల్సిన మార్ట్స్ కానీ లేవు మనకి. కాబట్టి నేను లిమిటెడ్ ఐటమ్స్ తోటే వస్తున్నాను. అవి మీరు కంపల్సరీగా నాకు ఇది కావాలని అడుగుతుండ్రు, నాకు ఇంకోటి కావాలని అడుగుతుండ్రు, అలా ఇవ్వడానికి అవ్వదు. కొన్ని ప్రొడక్ట్స్ తోటే నేను ఎంటర్ అవుతున్నాను, ఆ తర్వాత క్రమేపీ పెంచుకుంటూ వెళ్తాను. ఈ విషయాన్ని నేను అక్కడ చెప్పాను. అలాగే ఇప్పుడు నాకున్నటువంటి, ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ ట్రాన్స్ఫర్ చేసుకునే కాయిన్స్, యూటిలిటీ ప్రోగ్రాము, నెక్స్ట్ మళ్ళీ మనం ఇప్పటి వరకు నేను ఎంచుకున్న ప్రాజెక్ట్లో ఉన్న ప్రొడక్టుల ప్రాబ్లము, అలాగే ఇప్పుడు డాడీ కాయిన్ ప్రాబ్లం వల్ల ఈ ఆగస్ట్ ఎండింగ్ వరకు ఎక్కువగా నేను ఎక్స్పెన్స్ చేయలేను ఆ వస్తువుల్ని. ఎక్కువ వస్తువులు తీసుకొచ్చి పెట్టే అంత టైం ఇక్కడ ఉండదు. అందుకోసం ఉన్న వాటితోటే మీరు, నేను ఒక 50 పెట్టాను, ఆ 50 తోటే మనం దాన్ని కంటిన్యూ చేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మళ్ళీ దానికి ఒక టీం ఉంది కాబట్టి వాళ్ళు యాడ్ చేస్తూ ఉంటారు. నా దృష్టి ఎక్కువ పెద్ద వస్తువులు కాకుండా చిన్న చిన్న ఐటమ్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టమని చెప్పాను. అంటే ఒక 100 రూపాయలు లేదా 70-80 రూపాయలు ఒక సోప్ తీసుకోవడం కంటే 10-15 రూపాయలు సోపు, లేదా ఒక 200, 300, 500 షాంపూలు తీసుకోవడం కంటే 2 రూపాయల షాంపూ శాసే, ఇలాంటి వాటి మీద ఇప్పుడు దృష్టి సారించమని చెప్పి దానికి సంబంధించి నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను వాళ్ళకి. కాబట్టి ఈ వర్కులన్నీ క్రమేపీ జరుగుతాయి. మనకి పెద్ద క్రౌడ్ ఉంది, ఓకే, ప్రపంచంలోనే అతిపెద్ద కమ్యూనిటీ, సంతోషం. కానీ అందరికీ నేను ఒకేసారి పంపించలేను, అందరూ ఒకేసారి కొనలేరు, అందరికీ అవసరమైన అన్నీ కొనలేను, నా దగ్గర ఉన్న అందరికీ అవసరం పడదు. కాబట్టి ఇది స్టాండింగ్ మీద మెల్లిమెల్లిగా చేసుకుంటూ దాన్ని మార్చుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మీ ఇంటి పక్కన ఒక షాప్ పెట్టినోడు కూడా ఒకేసారి అన్ని ఇచ్చాడు, ఈ ఆ వస్తువుకి మళ్ళీ మరో దగ్గర పోవాల్సి వస్తుంది, ఇంకో వస్తువుకి ఇంకో దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళ దగ్గర లేని దీని దగ్గర ఉండొచ్చు మార్కెట్లో, ఎందుకంటే అన్ని వస్తువులు మెయింటైన్ చేయరు, చేస్తే అది వెళ్ళకపోతే ఎక్స్పైర్ అయిపోద్ది. అందుకోసం లిమిటెడ్ వస్తువుల్ని అలవాటు చేసుకుంటూ వెళ్ళాలని మాత్రం చెప్పాను. ఇది అర్థం చేసుకోండి. Thank you.